అన్ని ఇంద్రియాలు ప్రవహిస్తూనే వెళ్ళిపోతూనే ఉంటాయి. అన్నిటికీ మూల కారణం మనస్సు. అయితే మనసు ఎప్పుడైతే స్వాధీనంలో ఉందో విషయాల్ని మానవుడి దగ్గరికి రానివ్వకుండా ఉంటాడు. అలా ఎవరు ఉండగలుగుతారంటే అదే సాధు మహాత్ములు. ఏం చెప్తున్నారంటే దుర్లభం విషయ త్యాగ. అది విషయాల త్యాగం చేయడం ఒక దుర్లభం అంటే విషయాలను త్యాగం చేసినంతలోనే మోక్షం కాదు. మరి తర్వాత ఏం చెప్తున్నారు? విషయో దుర్ దుర్లభం విషయ త్యాగ దుర్లభం తత్వదర్శనం. తత్వదర్శనం అంటే అదే ఇప్పుడు చెప్పుకున్నాం కదా స్వస్వరూపానుసంధానం అని. ఆ తన యొక్క స్వస్వరూపం ఏదైతే ఉందో దాన్ని అనుసంధానం చేసుకోవడమే తత్వాన్ని గురుదేవుల ద్వారా పరమ గురువులు, పరమ పూజ్యులు, మహాత్ములు ప్రాచీన కాలం నుంచి కూడా ఎంతోమంది మహర్షులు మనకు అందించిన తత్వాన్ని మనం నిరంతరం మననం చేసుకుంటూ ఉంటాం. ఇలా కార్యక్రమాల్లో అందరూ మహాత్ములందరూ చెప్పిన విషయాలు కూడా మనం వింటూ ఉంటాం, విచారణ చేసుకుంటాం. అది.
నమస్కరించుకుంటూ ఇక్కడ మనము వారిని ప్రశంసించడం అనేది ఏది స్వస్వరూపానంద స్వాముల వారిని ప్రశంసించడం అనేది చంద్రునికి ఒక నూలు పోగు అన్నట్లుగా చెప్పవలసిందే కానీ మొత్తం చెప్పడం సాధ్యం కాదు. ఎందుకు అంటే మాకంటే మోస్ట్ సీనియర్ అన్నమాట. అయితే అక్కడ మేము చూసినటువంటిది వారి యొక్క నడవడి. ఆ నాలుగు మాటలు శాస్త్రాన్ని అందరూ చెప్తారు, కానీ వారి యొక్క నడవడి అక్కడ ఆశ్రమంలో భలే సురుకు. చిన్నతనంలో వారు టెన్త్ క్లాస్ అవ్వగానే ఆశ్రమానికి యాసవి సెలవుల్లో వాళ్ళ తండ్రి గారు తీసుకురావడము, ఆ సురుకు అనేది అందరిలో ఇప్పుడు మన శంకరా శంకరానంద స్వాముల వారు ఉండారు, ఇదం శరీరము అని అన్నట్లుగా ఈరోజు స్వాముల వారు ఆ రోజు ఏమైతే నిష్కామ సేవ చేసినారో మన గురుదేవులు చెప్పినట్టు శాస్త్రం చెప్పినట్టు ఫలితాన్ని ద్విగుణీకృతాన్ని చేసినారు, ఇంకా చేస్తారు కూడా. అయితే ఇక్కడ వారి యొక్క నైపుణ్యాన్ని చెప్ ఒక్కసారి నేను విన్నది పుదిపట్ల అని ఇక్కడ ఉందన్నమాట దగ్గరలో. వారు స్వబుద్ధి నిధనం శ్రేయ పరబుద్ధి వినాశ అనే దాని గురించి ఆ రెండు పదాలకి ఒకటిన్నర గంట చెప్పినారు. అటువంటి సామర్థ్యం. ఇంకొక దగ్గర భగవద్గీతలో కర్మ కౌశలం, అది వారి యొక్క ఆచరణ. ఆ కర్మ కౌశలం అనేదాన్ని వీరు ఎనభై ఐదులో స్వయంగా బుర్రకథ రచించి మలయాళ
अस्माकं जन्म केवलं पशुवत् आहारनिद्राद्यर्थं नास्ति। केवलं मनुष्याणां शरीरं केवलं मनुष्याणां शरीरमेव ज्ञानार्थम्, अन्येषां नास्ति। देवानामपि शरीरं ज्ञानार्थं नास्ति, पशुपक्षि कृमिकीटकादीनां शरीरमपि तदर्थं नास्ति। केवलं वयं मनुष्याः अत्यन्तम् अदृष्टशालिनः, तत्रापि भारतदेशे उत्पन्नाः वयम् अदृष्टशालिनः, तत्रापि आन्ध्रप्रदेशे जन्म प्राप्तवन्तः वयम् अत्यन्तं धन्याः। तत्रापि अस्मिन् क्षेत्रे तिरुपतौ एतस्मिन् वसिष्ठाश्रमे अद्य यत् कार्यं वयं पश्यामः तदर्थम् अस्माकं जन्म धन्यं जातम्।
విశేషంగా మన స్వస్వరూపానంద గిరిస్వాములు మాతృ హృదయ స్వరూపులు. ఎందుకంటే ఎంతో వచ్చినటువంటి భక్తులు కానీ స్వామీజీలు కానీ ఎంతో ప్రేమతో ఎంతో ఆనందంతో వాళ్ళ నోటి నుండా ఒక శబ్దం వచ్చిందంటే ఆనందాన్ని పొందిపోతాం. ఎందుకంటే అటువంటి సరళ స్వభావం మనకు రావాలంటే నిజంగా కూడా స్వస్వరూపానందగిరి స్వాములని వారు ఏం పేరు పెట్టుకున్నారో అలాగే ఉన్నారు వాళ్ళు. స్వస్వరూపము అంటే మా స్వరూపము, నేను ఎవరు అని మేము గురు సన్నిధానంలో విన్నప్పుడు ఆ నేను అనే శబ్దానికి నిజంగా కూడా సత్తు చిత్తు ఆనంద నిత్య పరిపూర్ణమైనటువంటి ఏ వస్తువు అయితే ఉందో అది నీ స్వరూపం అని ఏం చెప్తారో దాన్నే స్వస్వరూపం అని చెప్తున్నారు. ఆ స్వస్వరూపాన అనుభవంతో ఉన్నటువంటి స్వస్వరూపానంద గిరిస్వాములు వాళ్ళు చూసేటప్పుడే మన మనసులో ఉన్నటువంటి అన్ని దూరమయ్యే ఆనందము ఆవిర్భవిస్తుంది. దానికోసమే ఒక చిన్ని పాట పాడతారు. ఏమంటే, చూడబోదమురాండి రూఢిగాద గురుని చూడబోదమురాండి, అతని దర్శనమైతే చితిని జన్మము లేదు, అతని దర్శనమైతే చితిని జన్మము లేదు, శృతులు స్వాత్మా స్థితి గతి గల్గోనను చుండా చూడబోదము రాండి, రూఢిగా గురుని చూడబోదము రాండి.